Welcome to Telugu Maitri. Hi everyone, ఈరోజు మనం తెలుగు మాసాల పేర్లను తెలుసుకుందాము. తెలుగు నెలలు ప్రతి సంవత్సరం ఉగాదితో ప్రారంభమవుతాయి. తెలుగు మాసాలలో మొదటి నెల చైత్రము, రెండవ నెల వైశాఖము, మూడవది జ్యేష్ఠము, నాలుగవది ఆషాఢము, ఐదవది శ్రావణము, ఆరవ మాసం భాద్రపదము, ఏడవ మాసం ఆశ్వయుజము, ఎనిమిదవ మాసం కార్తీకము, తొమ్మిదవ మాసం మార్గశిరము, 10 పుష్యము, 11 మాఘము, 12 పాల్గుణము. ఈ 12 మాసాలు తెలుగు నెలలకు పేర్లు. చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము, శ్రావణము, భాద్రపదము, ఆశ్వయుజము, కార్తీకము, మార్గశిరము, పుష్యము, మాఘము, పాల్గుణము. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you for watching.